హాల్లో అర్జున్ ప్రసాద్, అదితి, ఇక అర్జున్ ప్రసాద్ భార్య సుభద్ర, అవంతిక, అవంతిక భర్త, వాళ్ళ కొడుకు, బామ్మ అక్కడ ఉంటారనమాట. అయితే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అవి సంచిలో తీసుకొస్తూ ఉంటుందన్నమాట. ఇంట్లోకి అహల్య వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే బయట నుంచి ఇంట్లోకి వస్తూ ఉన్న గౌతమ్ అహల్యను చూసి, అహల్య నాకు బాగా హెడేక్గా ఉంది, కాఫీ తీసుకురా అని చెప్పి అంటూ వెళ్తూ ఉంటాడు. అప్పుడు అదితి నువ్వు వెళ్ళి కాఫీ ఇవ్వు గౌతమ్కి అని చెప్పి అహల్య చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటకి కోపంతో చూస్తూ ఉంటాడు. అహల్య, నేను నీకు పని చెప్పాను, నీకు చెప్పాను కాఫీ తీసుకురమ్మని, అదితికి కాదు. నువ్వెందుకు అదితికి కాఫీ తీసుకెళ్ళు అని చెప్తున్నావు అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటే అప్పుడు ఇక చెప్తుంది అహల్య, ఏం లేదండి, ఇక మీరు త్వరలో నాకు విడాకులు ఇచ్చి అదితికి తాళి కట్టబోతున్నారు, తనే కదా రేపు ఫ్యూచర్లో మీకు అన్ని పనులు చేసి పెట్టాలి, అందుకే ఇప్పటి నుంచే చెప్తున్నాను తనకి అని చెప్పి అంటుంది అహల్య. అది అప్పుడు పెళ్ళి జరిగినప్పుడు చూసుకుందాము, ప్రజెంట్ నా భార్యవి నువ్వే, నా భార్యవి నువ్వు కాబట్టి నువ్వు మాత్రమే నా ప్రతి పని చేయాలి. సో నేను ఆర్డర్ వేస్తున్నాను, నా పని నువ్వు తప్ప ఎవ్వరు చేయడానికి వీల్లేదు అని చెప్పి అలా చెప్తూ ఉంటాడు గౌతమ్. అదేంటి గౌతమ్, నేను చేస్తే తప్పేంటి అని చెప్పి పక్క నుంచి అదితి అడుగుతూ ఉంటుంది. నువ్వు దూరంగా ఉండు, భార్య భర్తల మధ్యలో మూడో వ్యక్తి జోక్యం పనికిరాదు, నాకు నచ్చదు, అర్థమైందా? విన్నావా అహల్య, నువ్వు నువ్వే నాకు అన్ని పనులు చేయాలి, కాఫీ వెళ్ళి తీసుకొని రా నా గదిలోకి అని చెప్పి అలా గౌతమ్ చెప్తూ ఉంటే గౌతమ్ బిహేవియర్కి అందరూ షాక్లో అలా చూస్తూ ఉండిపోతారు. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.